Le condizioni sono molto importanti, per la training, per la gestione delle condizioni, delle condizioni, delle condizioni, delle condizioni, delle condizioni, delle condizioni, టూ ఫిఫ్టీ సార్ కంప్లీట్గా గురు క్లాస్లో రన్ అవ్వడానికి సక్సెస్ఫుల్ అవ్వడానికి కంప్లీట్ గా మేమే రీసన్ అంటున్నారు చెప్పేసి స్కూల్ రన్ అవ్వడం చాలా ఇబ్బంది నెక్స్ట్ ఉన్న స్టైల్ అదే సార్ ఉన్న స్ట్రెండ్ ఉన్న రెగ్యులర్ ఫ్యాకల్టీని కూడా వేరే స్కూల్స్ కి డిప్యూటేషన్ ఇస్తున్నారు ఇప్పుడు జస్ట్ స్కూల్ రన్ అవుతుంది అకాడమిక్స్ సో ఇట్లా మేము పిల్లల కోసం ఇప్పుడు ఇంజనీర్స్ కూడా లేడీస్ స్టాఫ్ అయినా జెంట్స్ స్టాఫ్ అయినా హౌస్ గా లోకో పేరెంట్ గా హెల్త్ పరంగా నైట్ స్టడీస్ అయినా స్టేస్ అయినా పిల్లలకి నైట్ టైమ్ ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా కానీ ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అయినా ఈక్వల్ రెగ్యులర్ సిస్ అండ్ అలాగే మాకు ఈ త్రీ మంత్స్ సర్వీస్ లేకున్నా కానీ పర్లేదు వస్తుంది లే ఒక జాబ్ అయితే ఉంది కదా అనుకున్న ఫీలింగ్ ఉంటుంది మూడు నెలల వాళ్ళకి పార్టీ వాళ్ళకి జైల్స్ ఎవరికి త్రీ మంత్స్ నుండి రాలేదు మాకు ఎక్కడైనా చూసుకున్నాం అంటే ఇప్పుడు మినింగ్ లో మాకు ఎక్కడ ఎడ్యుకేషన్ అలా మా ప్లేస్ లో ఇవ్వాలి అంటే మాకు ముందు మా ప్లేస్ లో మొన్న వచ్చారు రాగానే వెళ్ళిపోయాం వెళ్ళిపోతాం బట్ వాళ్ళు ఎవరు రాకుండా మమ్మల్ని సడన్ గా నేనైతే సార్ మన సిద్దిపేట డిస్టిక్ పిల్లలు తీసుకొని వెళ్ళాను ఫోర్ డేస్ ఇంత వర్షాలలో కూడా నైట్ స్టే పెట్టారు అది ఇచ్చిన వెంటనే ఏం చేసి నాకు ఒక అంటే మా టీచర్స్ లో ఒక గిఫ్ట్ టీచర్స్ డే గిఫ్ట్ నైట్ స్టేస్ కూడా చిన్న చిన్న పిల్లలు వెళ్ళినాం సార్ ఎంత చూసుకుంటే వెళ్ళినాం సడన్ గా ఎట్లాంటి ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు ఇప్పుడు కూడా సబ్జెక్ట్ అసోసియేట్స్ చాలా హార్డ్ వర్క్ చేసారు సార్ వాళ్ళకి బయట ప్రిపేర్ అయితే చాలా ఆటికట్లా బయట స్కూల్స్ ఇప్పుడు హైదరాబాద్ లో వాళ్ళు ఎంత ప్యాకేజ్ బాగుంటది గుడిలో వెళ్ళడం ఎందుకు పిల్లల భవిష్యత్ నాకు ఉద్దేశానికి కొద్ది వాళ్ళ అక్కడే రన్ అవుతూ ఇన్ని రోజుల పిల్లలకు త్రీ మంత్స్ ఎవరికైనా ఇబ్బంది అవుతాయి కదా సార్ అయినా గానీ సాలరీ నా జాబ్ ఉందిలే వస్తాయి నాకు తోటి ఫుల్ ఫ్లెడ్జ్ గా హార్ట్ ఫుల్ గా మేము అందరం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినాం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చినం ఎప్పటికైనా లేట్ నైట్ స్టడీస్ ఒక్కొక్కసారి టెన్ థర్టీ ఈ బస్సెస్ దాకాకున్నా కానీ ఇబ్బంది పడుకున్నా